తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా ఉద్యమమే ఊపిరిగా జీవించిన తెలంగాణ ఉద్యమ చుక్క ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ జయంతి సందర్భంగా మెట్పల్లి పట్టణంలో జయశంకర్ కి నివాళులర్పించిన కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్. తెలంగాణ భావజాల వ్యాప్తికే తన జీవితాన్ని ధారపోసిన మహనీయుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్. తెలంగాణ మలిదశ ఉద్యమ రథసారథి కేసీఆర్ కి అనునిత్యం అండగా ఉంటూ తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షను సాకారం చేసేందుకు కడదాకా పోరాడిన ఉద్యమకారుడు ప్రొఫెసర్ జయశంకర్ ని ఎమ్మెల్యే అన్నారు. రాష్ట్ర ప్రయోజనాలకు విఘాతం కలుగుతున్న నేటి తరుణంలో తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడటానికి జయశంకర్ ఉద్యమ స్ఫూర్తిని, సిద్ధాంతాలను భావితరాలకు అందించాల్సిన ఆవశ్యకత ఇప్పుడు ఎంతగానో ఉంది. దీనికి తెలంగాణ వాదుల అందరూ కంకణబద్దులై ఉంటారని ఆశిస్తున్నారని తెలిపారు.
ఇట్లాంటి గొప్ప నాయకులు చరిత్రలో కొందరే ఉంటారు. తన జీవితాంతం పుట్టుక నుంచి తన సావు వరకు ఒకటే సిద్ధాంతాన్ని తన రక్తనాళాల్లో, ప్రతి ఒక్క కణాల్లో తన జీవితాంతం తెలంగాణ సమాజం కోసం, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడాలని చెప్పి కొట్లాడిన గొప్ప విద్యావేత్త, గొప్ప నాయకుడు మా ప్రొఫెసర్ జయశంకర్ గారు. మా విద్యార్థులు, మా యువకులు, యువతులు, తెలంగాణ సమాజం మొత్తం కూడా తన చరిత్ర చదివి తనని స్ఫూర్తిగా తీసుకొని మన జీవితాల్లో ముందడుగేయాలని చెప్పి కోరుతూ, అన్నిటికంటే ముఖ్యంగా ఏ ఒక్క రోజు తొలి దశ కానీ మలి దశ కానీ రెండు ఉద్యమాల్లో నిరంతరం ఆ రోజు నుంచి తన చావు వరకు కూడా ఒకే ఒక సిద్ధాంతం, తెలంగాణ రాష్ట్రం రావాలి, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడాలి. ఈ కాలం ఏ కాలం అయితే రోజు పొద్దున సిద్ధాంతాలు మారుతా ఉన్నారో, రోజు మధ్యాహ్నం పార్టీలు మారుతా ఉన్న ఈ యుగంలో ఇలాంటి గొప్ప నాయకుడు ఉండడం మనందరి అదృష్టం. ఇవాళ తెలంగాణ సమాజం మొత్తం కూడా ప్రొఫెసర్ జయశంకర్ గారికి రుణపడి ఉంది. వీరి జీవిత చరిత్ర మన యువకులకు స్ఫూర్తిదాయకం కావాలి. మన యువకులందరూ కూడా వారి గురించి, వారి చరిత్ర గురించి, ఎట్లా వారు జీవితాంతం తన ఒక గవర్నమెంట్ ఉద్యోగం పొజిషన్ లో ఉన్నప్పుడు కూడా ఏ రోజు ఆ రోజున ఆంధ్ర నాయకులకు తలొగ్గలేదారు. ఒకప్పుడు వారిని కాసు బ్రహ్మానంద రెడ్డి గారు వారిని అన్నారు, ఒక విషయం అన్నారు వారిని, నీ ఉద్యోగం అరవై తొమ్మిది ఉద్యోగాల సమయంలో కాసు బ్రహ్మ ఆ రోజు ఆంధ్ర ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో నీ ఉద్యోగం నేను ఇప్పుడు తీసేయగలుగుతానంటే ఏమన్నారు తెలుసా ఆయన ఆ రోజు, పెన్ను పేపర్ రెండు నీ దగ్గర ఉన్నాయి, తీసిపడే అన్నాడు. అట్లాంటి గొప్ప ధైర్యవంతుడు. ఇవాళ రేపు అందరూ, ఇవాళ రేపు మనం చూస్తా ఉన్నాం చాలా వరకు గవర్నమెంట్ ఉద్యోగులు కూడా తల వంచుతారు.